నమస్తే రైతు మిత్రులారా, welcome to our channel Trending Farming with Mini Tractor. మనం ఈరోజు మిరప విత్తనాలు నర్సరీకి ఇవ్వడానికి వచ్చినాము.
<laughs>
వీళ్ళైతే ఈరోజు పెడుతున్నారు. ఆదివారం అయితే బాగుంటుందనేసి ఆదివారం పెట్టిస్తున్నాము.
Trending farming with mini tractor.
ఇది వచ్చేసి ఇక్కడ నార్పల క్రాస్లో పెట్టిస్తున్నాం మనము, మా ఊరికి దగ్గరలో. వీళ్ళైతే చాలా స్పీడ్గా పెడుతున్నారు మా విత్తనాలు అయితే. ఒకటొకటే పడతాయి, అంత స్పీడ్గా పెడుతున్నాను చూడండి ఏ విధంగా పెడుతున్నాము. విత్తనాలు మాత్రం ఒకటొకటే పడుతున్నాయి. దీనికి వచ్చేసి మనం రేటు 30 పైసలుగా మాట్లాడుకున్నామండి.
<laughs> అమౌంట్ ఏంది లేదు, ఇంకా మొన్ననే స్టార్ట్ చేసింది ఛానల్.
కోకోపిట్ కానీ కొత్తదే వాడారు. ఇప్పుడు ఇస్తే మనకి ఫిబ్రవరి లేక అట్లా ఒక 30-35 రోజుల తర్వాత నాటుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది, నార బాగా వస్తుంది. ఫిబ్రవరి 14వ తారీఖు కానీ 15వ తారీఖు కానీ అట్లా ఆ టైంలో ఫిబ్రవరి 10వ తారీఖు పైన నాటాలి అనుకుంటున్నాము.
మీకు నర్సరీకి కానీ పేరు వస్తుంది ఇంకా ఫలానా చాట్ అంటే.
ఏ విధంగా ఉంటుందో చూడాలి. చూడండి ఏ విధంగా ఉందో. వీళ్ళైతే ఒకటొకటే అంత స్పీడ్గా పెట్టినా కానీ ఒక్కొక్క విత్తనమే మాత్రమే పడుతుంది చూడండి. చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఒక్కొక్కటి మాత్రమే ఉన్నాయి దీనిలో. ఇది వచ్చేసి మనము బిఎస్ఎఫ్ కంపెనీదే విత్తనాలు తేవడం జరిగింది. పచ్చిమిర్చి ఎక్స్ప్రెస్ 55 అనే రకం తీసుకొచ్చినాము. ఒక ప్యాకెట్లో 4000 విత్తనాలు వచ్చింటాయండి. అట్లా 3 ప్యాకెట్లు తీసుకొచ్చినాం, 12,000 మొక్క కావాలనేసి. ఒక 60 సెంట్లు ఉంటుంది కాబట్టి మనకి 12,000 మొక్క అయితే సరిపోతుంది అనుకున్నాము. కొంచెం ఉడుపుగా నాటాలనేసి ఎక్కువ విత్తనాలు తీసుకున్నాము.